కొలంబో వేదికగా జరిగిన మొదటి వన్డేలో శ్రీలంక ఘన విజయాన్ని అందుకుంది. ముఖ్యంగా ఓటమి ఖాయమనుకున్న స్టేజ్ నుండి బౌలింగ్లో అద్భుతాలు చేయడంతో సిరీస్లో మొదటి విక్టరీ కొట్టారు. దీంతో సులభంగా గెలవాల్సిన మ్యాచ్ను ఓడి బంగ్లాదేశ్ మరో చెత్త రికార్డుని తన ఖాతాలో వేసుకుంది. కొలంబోలోని ప్రేమదాస స్టేడియంలో జరిగిన వన్డేలో మొదట బ్యాటింగ్ చేసిన శ్రీలంక ఆరంభంలోనే వికెట్లు కోల్పోయి ఇబ్బంది పడింది. అయితే కెప్టెన్ అసలంక అద్భుతమైన సెంచరీతో రాణించాడు. దీంతో నిర్ణీత ఓవర్లలో 244 పరుగులకు ఆలౌటైంది. 245 పరుగుల లక్ష్య ఛేదనలో బరిలోకి దిగిన బంగ్లాదేశ్ మంచి శుభారంభం చేసింది. ఒక దశలో 100 పరుగులకు ఒక వికెట్ మాత్రమే కోల్పోయి పటిష్ట స్థితిలో కనిపించింది. అయితే నజ్ముల్ హుసేన్ షాంటో రన్అట్ కావడంతో బంగ్లా పతనం మొదలైంది. తర్వాత వచ్చిన బ్యాటర్ వచ్చినట్లు పెవిలియన్ కి క్యూ కట్టారు. ఇక వనిందు హసరంగా, కమిందు మెండిస్ బౌలింగ్ దెబ్బకు కేవలం 5 పరుగులు చేసి 7 వికెట్లు కోల్పోయారు. దీంతో చివరకు బంగ్లాదేశ్ 167 పరుగులకే ఆలౌట్ అయ్యారు. ఇక 7 వికెట్ల పతనం బంగ్లాదేశ్ వన్డే చరిత్రలో చెత్త రికార్డుగా నమోదైంది. 2014లో భారత్తో జరిగిన మ్యాచ్లో 7 వికెట్లను 8 పరుగులకే కోల్పోయింది. అలాగే ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో 7 వికెట్లను 11 పరుగులకే కోల్పోయింది. ఇలా ఈ వన్డేలో బంగ్లాదేశ్ మరో చెత్త రికార్డును మూటగట్టుకుంది.